ఇప్పుడు మనం డెంగ్యూ అంటే ఏమిటి, డెంగ్యూ కండిషన్ గురించి తెలుసుకుందాం. డెంగ్యూ అనేది అక్యూట్ వైరల్ ఇన్ఫెక్షన్. యూజువల్గా డెంగ్యూ అనేది త్రీ టైప్స్గా ప్రజెంట్ అయి ఉంటుంది. Dengue fever, dengue hemorrhagic fever, dengue shock syndrome. Dengue fever అనేది అక్యూట్ కండిషన్ అనమాట వైరల్ ఫీవర్లో. అలాగే dengue hemorrhagic fever, dengue shock syndrome ఈ రెండు డెంగ్యూ యొక్క కాంప్లికేషన్స్ అనమాట. డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అంటే మన బాడీలో మ్యూకస్ మెంబ్రెయిన్ నుంచి కానీ, నోస్ నుంచి కానీ, గమ్స్ నుంచి కానీ బ్లీడింగ్ అనేది వస్తుంటుంది అనమాట. అలాగే డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటే సివియర్ కండిషన్స్లో బాడీలో బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల ప్లేట్లెట్ కౌంట్ తక్కువైపోయి మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోయి బాడీ అనేది వీక్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉంటుంది. కాబట్టి డెంగ్యూ మనం నెగ్లెక్ట్ చేయకూడదు. డెంగ్యూని బ్రేక్ బోన్ ఫీవర్ కూడా అంటుంటాం అనమాట. ఎందుకు బ్రేక్ బోన్ ఫీవర్ అంటుంటామంటే డెంగ్యూ ఫీవర్ లో బోన్స్ అనేటివి బ్రేక్ అవుతున్నట్టుగా వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ అక్కడ ఏ డ్యామేజ్ జరగకపోయినా కూడా వాళ్ళకి బోన్స్ అనేటివి బ్రేక్ అవుతున్న ఫీలింగ్ లో ఉంటారు. డెంగ్యూ వైరస్ యూజువల్గా డెంగ్యూ అనేది ఫోర్ టైప్స్లో ఉంటుంది. డెంగ్యూ ఫీవర్ అనేది ఆ ఫోర్ టైప్స్లో ఏ విధంగా అయినా అఫెక్ట్ అవ్వగలదు. వెక్టార్ వెక్టార్ అంటే డెంగ్యూ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది అంటే ఏడిస్ ఈజిప్టే అనే మస్కిటో ద్వారా డెంగ్యూ అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ మస్కిటో బైట్ అనేది డే టైంలో ఎక్కువగా ఉంటుంది. రిజర్వాయర్ రిజర్వాయర్ అంటే హ్యూమన్స్ అనే వాళ్ళు రిజర్వాయర్ గా యాక్ట్ చేస్తారు. అంటే ఎవరికైతే ఇన్ఫెక్ట్ అవుతుందో వాళ్ళని రిజర్వాయర్ అంటుంటారు అనమాట. హ్యూమన్స్ గా మెయిన్ ఎఫెక్ట్ అవుతుంటారు. అలాగే ఇన్ఫెక్ట్ అయిన హ్యూమన్ కూడా ఫర్దర్ గా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడానికి సోర్స్ గా యాక్ట్ అవుతారు అనమాట. ఇవన్నీ డెంగ్యూ గురించి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్ ఏంటో తెలుసుకుందాం. ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది అనమాట. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ లో బెస్ట్ హైయెస్ట్ క్వాలిటీని ఫాలో అవుతుంది అనమాట. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే హోమియోపతిక్ మెడిసిన్ లో రకరకాల మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఆ మెడిసిన్స్ అన్నిటిని మేము బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో యూస్ చేస్తుంది అనమాట. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి రెండు విధాలుగా కన్సల్టేషన్ ఆప్షన్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్, ఒకటి ఇన్ పర్సన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio calls, video call option అవైలబుల్గా ఉంటుంది. మీరు మీ రిపోర్ట్స్ అన్ని మాకు సెండ్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ అవసరం అయితే మేము మీకు చెప్తాం. మీరు లోకల్గా ఆ రిపోర్ట్స్ తీసుకొని మాకు సెండ్ చేయగలుగుతారు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయగలుగుతాము. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇండియా కాకుండా ఇంకెక్కడైనా వేరే కంట్రీలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో మీకు రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతిని డైరెక్ట్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్లో కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేయగలరు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. మా వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడ కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు.
మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. Fidicus Homeopathy మెయిన్గా త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్. మా వద్ద డెంగ్యూకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేయగలుగుతుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ఎలా అంటే మీకు డిసీజ్ కండిషన్ గురించి చెప్పి ఆ కండిషన్ యొక్క ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ కూడా ఫిడికస్ హోమియోపతి ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ప్రతి పేషెంట్కి ఇండివిజువల్ టైం ఇచ్చి వాళ్ళకున్న డౌట్స్ కానీ అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైసెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేయగలుగుతారు. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.